ముందుగా ఎస్ఆర్ క్రియేషన్స్ శ్రోతలందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మరి ఈ తొలి ఏకాదశి పర్వదినాన్ని జరుపుకోవడానికి దానిలో ఉన్న విశేషతను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తొలి ఏకాదశి, మరి ఏకాదశిలో మొట్టమొదటిగా వచ్చేటువంటి దాన్ని తొలి ఏకాదశి పండుగ అంటాం. మరి ఈ తొలి ఏకాదశి అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, మరి మూడు నెలలు వెళ్ళినాయి. ప్రతి నెలలో కూడా రెండు ఏకాదశులు ఉంటాయి. మరి ఇప్పుడు చూసినట్లయితే ఇది ఏడవ ఏకాదశి అవుతుంది. కానీ దీనికి తొలి ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చింది అంటే మనకి ఉత్తరాయణం, దక్షిణాయనం అనేటువంటి రెండు అయనములు ఉంటాయి. ఈ సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించిన తర్వాత దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనంలో మొట్టమొదటిగా వచ్చేటువంటి ఏకాదశి పర్వదినాన్ని ఇది ఆషాఢ మాసంలో వస్తుంది. కావున దీనికి తొలి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ తొలి ఏకాదశి పర్వదినాన ఉదయాన్నే లేచి ప్రాతకాలమునే మహావిష్ణువుని మామిడి ఆకులతోటి అలాగనే తులసి దళములతోటి పూజించినట్లయితే సర్వసుఖాలు చేకూరుతాయి అనేది శాస్త్రవాక్యం. స్వామివారికి ప్రీతికరమైనటువంటి నివేదనలతోటి స్వామివారిని ఆరాధించటం అనేది మనకి చెప్పేటువంటి వాక్యం. మరి తొలి ఏకాదశి అనేది మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటి పర్వదినం. తొలి ఏకాదశి పర్వదినం అనేటువంటిది మంగళవారం సాయంత్రం ఆరు గంటల నుండి బుధవారం సాయంత్రం ఆరు గంటల వరకు ఏకాదశి గడియలు ఉంటాయి. ఈ ఏకాదశి గడియల్లో స్వామివారిని ఆరాధించటం, మహావిష్ణువుకి సంబంధించిన విష్ణు సహస్రనామ స్తోత్రములని చదవటం కానీ, అలాగనే వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించటం కానీ, స్వామివారికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి పురుష సూక్తంతో అభిషేక కార్యక్రమములు చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితాలను ఇస్తాయి అనేటువంటిది పెద్దలు చెప్పేటువంటి వాచనం. అలాగనే ఈ ఏకాదశి పర్వదినాన పేలపిండి అనేటువంటిది చాలా చెప్పుకోదగినటువంటి విశేషంగా చెప్పుకోదగిన పదార్థం. ఎందుకు అంటే ఈ దక్షిణాయనం ప్రారంభమైన దగ్గర నుంచి వర్షాలు పడుతూ మన శరీరంలోకి చిన్న చిన్నవైనటువంటి సూక్ష్మక్రిములు వాటి వలన శరీరానికి కొంత అనారోగ్యం చేకూరుతుంది. ఇది పేలాలు అనేటువంటివి వాటికి సంబంధించినటువంటి జొన్నలు, బెల్లము మొదలైనటువంటి వాటితోటి తయారు చేసినటువంటి ఈ పదార్థాన్ని స్వీకరించడం ద్వారా శరీరంలో ఉష్ణోగ్రతని అలాగనే ఈ సూక్ష్మక్రిముల్ని కూడా తొలగించి శరీరానికి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి అనేటువంటిది దీని ద్వారా ఉన్నటువంటి విశేషమైనటువంటి వాక్యం. అందువలన ఈ తొలి ఏకాదశి పర్వదినాన చేయకూడనటువంటి పనులు ఏమిటి అంటే, ఈ ఏకాదశి పర్వదినాన తప్పనిసరిగా ఉపవాసం ఉండటం చాలా చెప్పుకోదగినది. భోజనం చేయటం అనేది పనికిరానటువంటి విషయం. రెండవది, తొరిగినటువంటి లేక ఉడికినటువంటి పదార్థాన్ని తినకుండా ఉండటం అనేది నిషేధం. ఈ తొలి ఏకాదశి నాడు కూడా వెల్లుల్లి, ఉల్లిపాయ మొదలైనటువంటి వాటిని కూడా తినకుండా ఉండటం నిషేధించదగినటువంటి విషయం. కావున అందరూ కూడా ఈ తొలి ఏకాదశి పర్వదినాన మహావిష్ణువుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి స్వామివారి యొక్క కృపా కటాక్షాలని కూడా పొందవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.